అందరికీ నమస్కారం అండి. ఇది పాలకూర పప్పు అండి. పెసరపప్పు వేసి చేసుకున్నాను. ఇలా పచ్చి చింతకాయలు వేసుకోండి, చక్కగా చెక్కేసి బాగుంటుంది పుల్ల పుల్లగా. ఇది చికెన్, ఫ్రెష్ చికెన్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక కోడి కోయించి మొత్తం ఇక ఈ పాటే ఆ పాటే అని కంటే ఒక కోడి తీసుకొని ఒక కిలోన్నర కోడి కోయించుకున్నాడండి. కోయించుకొని పకోడీలు వేసుకున్నాం, కొన్నిటితో కొన్నిటితో కూర వండుకున్నామండి. ఇందులో ఉప్పు కారం అన్నీ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి నానబెట్టాలండి. వన్ డే అంతా ఉప్పు కారంతో చక్కగా నానితే పసుపు వేసి నానబెట్టేసేయాలి. తెల్లారి ఇందులోకి మసాలాలన్నీ కలుపుకోవాలండి. మసాలాల్లో గరం మసాలా, ధనియాల పొడి, జీరా పొడి, కార్న్ఫ్లోర్ కొంచెం అంతా, మైదా, బియ్యపిండి మొత్తం ఒక్కొక్క స్పూను వేసుకోవాలండి. ఇవి వేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలండి. అది వన్ డే నానిన చికెన్ కదండి, కారం కూడా మంచిగా వేసుకోవాలండి. కారం కారంగా బాగుంటాయి, తినేవాళ్ళైతే వేసుకోండి కారము. గరం మసాలా కూడా వేసానండి. చక్కగా గరం మసాలా కొంచెం ఎక్కువ వేయండి, బాగుంటుంది టేస్ట్కి. పెరుగు ఒక్క స్పూన్ చాలండి. ఇలా వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలండి మంచిగా. ముందు రోజు నాని ఉంటుంది కదండి, చికెన్ మెత్తగా ఉంటుందండి, బాగుంటుంది. ఇట్లా వేయంగానే అట్లా నోట్లో కరిగిపోతాయండి. ఎందుకంటే నేను పెద్ద పెద్ద ముక్కలే ఉంచానండి, చిన్నవి మా ఇంట్లో ఇంకా చిన్నపిల్లలు ఎవరు లేరు కదా, ఉన్నదాన్ని ఇక అలాగే పెట్టేశాను, కట్ చేయలేదండి. కానీ మంచిగా నానిపోయాయండి. తినేటప్పుడు దూది పింజల్లా బాగుంటాయండి. పప్పు పక్కకి వేసుకొని తింటే చక్కగా చింతకాయ వేసిన పప్పు అండి. చింతకాయ పాలకూర పప్పులో ఆ చింతకాయ వేయండి, సూపర్ ఉంటాయి. టమాటాలు వేసినా కూడా ఆ చింతకాయ వేసి చేసుకోండి, పుల్లగా ఇష్టపడే వాళ్ళైతే. పుల్లగా లేదనుకుంటే కొంచెం ఒకటైనా వేసుకోండి, బాగుంటుంది. అందులో వేసి మంచిగా తాలింపు పెట్టుకొని పప్పుని ఈ పకోడీలతో ఎంజాయ్ చేయండి. పిల్లలు ఈవినింగ్ పూట, పిల్లలు ఉన్నప్పుడు ఈవినింగ్ పూట చేయండి, అందరు కలిసి తినేటప్పుడు చేయండి. ఇది పొద్దున పూట పెట్టుకోవద్దు, ఈవినింగ్ పిల్లలతో ఎంజాయ్ చేయండి. ఇది పకోడీ వేసుకొని తిన్నప్పుడు ఇలా కరివేపాకు వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ అంతా పకోడీల్లో పడుతుందండి మంచిగా, చికెన్లో మంచిగా పకోడీల్లో పడి ఆ ఫ్లేవర్కి మంచిగా పచ్చిమిరపకాయలు కూడా అందులోనే వేసుకోవాలండి. అంత ఫ్లేవర్ పడతాయి, బాగుంటుందండి. చూడండి ఎలా కలర్ఫుల్గా ఉన్నాయో. ఆ చికెన్ తింటేనే మంచిగా తినబుద్ధి అవుతుందండి. ఎంత బాగుంటుందో చూడండి. మనం ఇగో పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు బాగా మాడకూడదండి, కొంచెం కారం పచ్చిమిరపకాయలు వేసుకున్నా కూడా బాగుంటుంది. మనం ఎందుకంటే సైడ్ డిష్గా తినేది కదండి ఇది, పప్పులోకి పచ్చిమిరపకాయలు కూడా చక్కగా నంజుకుంటే సూపర్ ఉంటుందండి. ఈ కరివేపాకు అంతా పిల్లలు తింటే మంచిదండి. ఈ కరివేపాకు ఇలా ఇందులో మాడిన కరివేపాకు మంచిగా అన్నంలో కలుపుకొని మంచిగా మెత్తగా కలుపుకోవచ్చండి. అది మంచిగా మాడినాక ఇక ఇలా ఉల్లిపాయలు పెట్టి సైడ్ డిష్గా తినాలనుకున్నా, వేరే గిన్నెలో వేసి తినాలనుకున్నా పిల్లలకి ఇలా నిమ్మకాయ పిండి మంచిగా ఉల్లిపాయలు వేసి ఇవ్వండి. వేడి వేడి అన్నం పప్పు చేశానండి. చక్కగా తాలింపు పెట్టాను. ఇంగువతో పెట్టిన పప్పు అండి అది. ఇంగువ ఎక్కువ వేసేసాను పాలకూర పప్పు. అది తాలింపులో ఇంగువ వేస్తే సూపర్ ఉంటుందండి. ధనియాల పొడి, కొంచెం జీరా పొడి, కొంచెం అంత కసూరి మేతి వేసుకోండి. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకొని ఈవినింగ్ మాటలు ఇలా ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి ఈ వీడియోని, నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Me Sarojini.